హలో ఎవ్రీవన్, హాయ్ అండి అందరికీ కూడా. ఎలా ఉన్నారు అందరికీ కూడా? ఈరోజు సూపర్ డూపర్ కలెక్షన్స్ మీకు ముందుకు చూపించడానికి తీసుకొచ్చేసాను ఈ వీడియోలో. అండ్ సమ్ కలెక్షన్స్ అయితే చూపించడం జరుగుతుందండి, because వీడియోలు అన్నీ చూపించడం కష్టం కాబట్టి వీటిలో కొన్ని కలెక్షన్స్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఉన్న మెహందీ డిజైన్ హారమ్స్ అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. చూస్తున్నారు కదా, సెట్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటైతే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటున్నాయండి. మన దగ్గర సీజెడ్ ఐటమ్స్, పోల్కి జ్యువెలరీ, కుందన్, కెంపు, సీజెడ్, విక్టోరియన్ పాలిష్, మెహందీ, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ అన్నట్టు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఎనేబుల్ చేసి పెట్టుకోండి. మీరు ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ మన ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్స్లో పోస్ట్ చేస్తాను కాబట్టి ఒక్కసారి వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయినట్లయితే ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అనేవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అండ్ కలెక్షన్స్ చూస్తున్నారు కదా, నెక్ సెట్ వచ్చేసి simple and with ear rings అనమాట. సో ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నెక్ సెట్ ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అయితే మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ డెలివరీ టైం వచ్చేసి 7 to 10 working days అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. ప్రీపేమెంట్ అంటే ఏమీ కంగారు పడాల్సిన పని లేదండి, because మన దగ్గర లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మనం ఈ హోల్సేల్ బిజినెస్లో ఉన్నామండి. ఒక్కసారి మన ఛానల్లో ఇన్ఫోలోకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే కస్టమర్ ఫీడ్బ్యాక్ కనిపిస్తుంది, అన్బాక్సింగ్ వీడియోస్ కనిపిస్తాయి, అండ్ రియల్ పిక్స్, అండ్ ఎప్పటికప్పుడు ఫర్దర్ అప్డేట్స్ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి అష్టలక్ష్మి పెండెంట్ అండి. క్వాలిటీ కూడా ఒక్కసారి చూడండి ఎంత హైలైటెడ్గా ఉందో. అండ్ కాస్ట్ వచ్చేసి 710 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి all over India. Super duper collections. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు ఇంకా క్లియర్గా ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా వెరీ క్లియర్గా అర్థమవుతాయి. అండ్ ఇది వచ్చేసి మాటీలు అనమాట. చూస్తున్నారు కదా, స్టార్ డిజైన్లో యూనిక్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ 420 ఫ్రీ షిప్పింగ్ అండి. సింపుల్ అండ్ ఎథ్నిక్గా ఉన్నాయి చూడండి కలెక్షన్స్ వచ్చేసి. అండ్ ఇందులో ఇంకొంచెం రిచ్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ సెట్ తీసుకోవచ్చు అండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇవన్నీ కూడా న్యూ లాంచ్ డిజైన్స్ అండి. సమ్మర్ స్పెషల్ ఆఫర్ సేల్ కింద మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి సింపుల్ డిజైన్ నెక్ సెట్స్ అండి. చాలా చాలా సింపుల్గా రెడీ అవ్వాలి, జస్ట్ పెట్టుకున్నదా లేదా అని నీట్గా సింపుల్గా రెడీ అవ్వాలనుకున్న వాళ్ళ కోసం ఈ నెక్ సెట్స్ అన్ని సింపుల్ డిజైన్ అనమాట. అండ్ వెరీ రీజనబుల్ అండి. యూట్యూబ్ ఛానల్స్ అన్నిటికంటే కూడా మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లో, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అండ్ బెస్ట్ క్వాలిటీలో ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మన దగ్గర ఈ వీడియోలో నేను ఎండింగ్లో కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా యాడ్ చేశానండి. సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినప్పుడు మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా అర్థమవుతాయి. మీరు కూడా ఫర్దర్గా ఆర్డర్ చేసిన తర్వాత మీరు కూడా మీ బెస్ట్ ఫీడ్బ్యాక్ని ఇచ్చినట్లయితే అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తానండి. అండ్ నెక్స్ట్ సెట్ చూస్తున్నారు కదా, సింపుల్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న కాస్ట్ సెట్స్ కాబట్టి don't miss it అండి. అండ్ ఈ సెట్ చూస్తున్నారు కదా, కాంబో సెట్ అనమాట. Just for 1950 free shipping. గుట్ట పూసలు, లాంగ్ హారం ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి సింపుల్ నెక్ సెట్ అండి. సీజెడ్ ఐటమ్స్లో ఉన్న నెక్ సెట్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ చాలామంది ఈ మధ్య నన్ను సింపుల్ డిజైన్లో నెక్ సెట్స్ కోసం అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం స్పెషల్గా డిజైన్ చేసిన కలెక్షన్స్ అండి ఇవన్నీ వచ్చేసి. అండ్ ఇవి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేసేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అండి. Thank you so much అండి, each and every customer, thank you for your support.